హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మిన్నయ్యని స్కూల్లో 1st day join చేయడానికి వెళ్తున్నాము. ఇంకా అలాగే మిన్నయ్య షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసినాము. ఇంకా ఏమేమి తీసుకున్నా అనేది కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నా. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా స్కూల్ అయితే ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. కాకపోతే ఇవాళ 1st day కాబట్టి మేము బండి పైన వెళ్తున్నాము. ఇంకా మిన్నయ్య స్కూల్కి అయితే వచ్చేసినాము. స్కూల్లో బయట అయితే పిల్లలు ఆడుకోవడానికి ఇట్లా గేమ్స్ ఆడుకోవడానికి అయితే పెట్టినారు. మిన్నయ్య చిన్నామె అయితే కాసేపు ఇక్కడ ఆడుకుంటున్నారు. వాళ్ళకి కొంచెం అలవాటు కావాలి కదా ఇక్కడ, అందుకని చెప్పి మేము కూడా కాసేపు ఆడుకోమని ఇక్కడే వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తున్నాము. ఇంకా ఇదంతా ఒక మెమరీ కదా. 1st day Minnaiah స్కూల్కి వెళ్ళిన తర్వాత తన రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఇంకా మేము ఎట్లా ఎక్స్పీరియన్స్ చేస్తాము అనేది చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. ఇంకా స్కూల్లో అయితే లాస్ట్ మార్చ్లోనే మేము అడ్మిషన్స్ తీసుకున్నాము. ఇంకా ఇయర్ ఓపెన్ అయిన తర్వాత 1st day స్కూల్కి వచ్చినాము. మళ్ళీ ఒకసారి మాట్లాడాలి కదా అని చెప్పి మళ్ళీ ఒకసారి వచ్చినాం అనమాట. ఇంకా బుక్స్ కానీ అవన్నీ తీసుకోవాలి కదా, సో వాటి గురించి కూడా మాట్లాడడం కోసం వచ్చినాము. ఇంకా మిన్నయ్యనైతే నర్సరీకి అయితే జాయిన్ చేయలేదు, డైరెక్ట్ ఎల్కేజీకి జాయిన్ చేసిన. తనకి క్యాపిటల్ లెటర్స్ కానీ స్మాల్ లెటర్స్ ఇంకా రైమ్స్ అట్లా వచ్చనమాట కంప్లీట్గా. రైమ్స్ అయితే కొన్ని వచ్చు కానీ మిగతావైతే కంప్లీట్గా రాయగలుగుతాడు, చెప్పగలుగుతాడు. సో అందుకని ఎల్కేజీకి అయితే వేసేసిన అనమాట. ఇప్పటికైతే మిన్నయ్య మంచిగానే ఆడుకుంటున్నాడు కానీ చూడాలి ఇంకా డే ఎట్లా స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ డే నుంచి ఎట్లా వెళ్తాడు అనేది నెక్స్ట్ డే చూడాలి. ఇంకా ఇక్కడ మాట్లాడిన తర్వాత మళ్ళీ మేము షాపింగ్కి అయితే వెళ్ళిపోయినాము. షాపింగ్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇంకా రెగ్యులర్ వేరే తీసుకున్నా. షాపింగ్ అంటే ఇంకా మినిమం తీసుకుంటాం కదా, స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత పిల్లల కోసం అని బ్యాగ్స్ అని ఇంకా డ్రెస్సెస్ అని షూస్ అని అవన్నీ తీసుకుంటాం కదా. సో ఈ విధంగా మిన్నయ్య షాపింగ్ చేసినాము. ఏమేమి తీసుకున్నాను చూడండి. మాకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్లో అయితే డ్రెస్సెస్ తీసుకున్నా. అక్కడ కిడ్స్కి అయితే బాగుంటాయి, రెగ్యులర్ వేర్కి అయితే బాగుంటాయి, ఫ్యాన్సీగా ఏం కాదు. కిడ్స్ కోసం అయితే మంచి కలెక్షన్స్ మంచిగానే ఉంటాయి. ఇంకా ఇదైతే ఒక డ్రెస్ అన్నీ ఇట్లాగే తీసుకున్నా. ఇది ఒకటి గ్రీనిష్గా అన్నీ బాగున్నాయి, మనకి నచ్చే ప్రైస్లో ఉన్నాయి, తక్కువనే ప్రైస్. ఇంకా ఈ విధంగా డ్రెస్సెస్ అయితే తీసుకున్నా. అదొకటి గ్రీన్, ఇంకా ఇదొకటి వైట్ తీసుకున్న షర్ట్స్. ఫస్ట్ టైం మ్యాక్సిమం నేను టీ షర్ట్సే ప్రిఫర్ చేస్తాను మిన్నయ్య కోసం అని. షర్ట్స్ తీసుకోవడం అనేది రేర్, ఎప్పుడూ ఒకసారి తీసుకుంటాను అంతే. రెగ్యులర్గా అయితే టీ షర్ట్సే ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఇది బ్లూ షర్ట్ తీసుకున్నా, ఇది కూడా మంచిగా అనిపించింది, ఇది కూడా నచ్చింది. ఇంక ఈ తర్వాత ఇది వైట్లో ఇంకా ఇది బ్లూ వచ్చింది కదా, ఇది కూడా బాగా అనిపించింది, ఇది కూడా తీసుకున్నా ఒకటి. ఇంకా తర్వాత మిన్నయ్య ప్యాంట్స్ కూడా తీసుకున్నా. ఇంకా చిన్నమ్మ కోసం రెగ్యులర్ వేర్ ప్యాంట్స్ తీసుకున్నా, ఇది మిన్నయ్య కోసం తీసుకున్నా. ఇదైతే బాగా నచ్చుతుందండి నాకు, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి మిన్నయ్యకు అక్కడే తీసుకుంటున్నా. ఇట్లాంటి ప్యాంట్స్ రేర్గా దొరుకుతాయి అందులో. ఇంకా అదైతే స్ట్రెచబుల్ ఉంటుంది, ఇంకా కింద కూడా స్ట్రెచబుల్ ఉంటుంది, బాగా అనిపిస్తుంది. ఇంక ఇది చిన్న ఆమె కోసం తీసుకున్నా. ఇంకా ఇది కూడా ఒకటి తీసుకున్నా, ఈ రెండు తీసుకున్నా. ఇంక ఇది ఉంది కదా, ఇదైతే ఈ విధంగా కింద కూడా ఇట్లా వస్తుంది, బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది మిన్నయ్య వేసుకుంటే కూడా. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇట్లాంటి పాయింట్స్ నేను మిన్నయ్యకి యూజ్ చేస్తున్నాను కాబట్టి తెలుసు, అందుకనే చెప్తున్నాను. ఆ పాయింట్లు అయితే నాకు బాగా నచ్చుతాయి. చూడంగా చూడంగా అది దొరికింది, సో అదైతే తీసుకున్నా. ఇంకా ఆ తర్వాత బాక్సెస్ కూడా అక్కడే తీసుకున్నా. ఈ విధంగా సపరేట్ సపరేట్ బాక్సెస్ అయితే తీసుకున్నా. ఇంక ఇది స్టీల్. ఫస్ట్ నేను పిల్లల కోసం ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే స్టీల్ ఐటమ్స్ ప్రిఫర్ చేయండి. ప్లాస్టిక్లో అయితే మ్యాక్సిమం పెట్టకూడదు. ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ వాడితే బెటర్ అని నా ఉద్దేశము. ఇంకా స్టీల్వే కదా, సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. ఒకవేళ ఇన్ కేస్ మధ్యలో ఒకవేళ నచ్చకపోతే కనుక అప్పుడు మార్చేస్తాను, కానీ ఇప్పుడు జస్ట్ ఈ 2-3 డేస్ కొరకు అని చెప్పి బాగుంటే ఇదే పెట్టిచ్చేస్తా, లేకపోతే ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే మిన్నయ్యకు అప్పుడు సపరేట్గా తీసుకుంటా. టప్పర్ వేర్ అలాంటివి ఇది ఉన్నాయి, కాకపోతే అవి నాకు నచ్చలేదు, ప్లాస్టిక్గా ఉన్నాయి. స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కానీ సపరేట్ సపరేట్గా రావట్లేదు. సో ఇవైతే బాగా అనిపించింది, అందుకని ఇదైతే తీసుకున్నా. ఇంకా మిన్నయ్యకు కూడా తీసుకోవడానికి ఇబ్బంది ఉండొద్దు కదా, అందుకోసమని వస్తుందా లేదా అని అక్కడ మిన్నయ్య కోసం టెస్ట్ చేసి మరీ తీసుకున్నాను అనమాట. ఒకసారి చూడండి మీరు కూడా, ఈ విధంగా ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఇదేమో బ్రేక్కి తీసుకున్నా ఈ 2 సెట్స్. ఇంకా ఇదేమో లంచ్ కోసం తీసుకున్నా, ఇది లంచ్కి, దీనికి కర్రీ కోసం అని ఇంకొకటి చిన్నది ఇట్లాంటి బ్లూ కలర్ బాక్స్, ఇంకొకటి కూడా కర్రీ కోసం అని ఇట్లా తీసుకున్నా. ఇది పర్మనెంట్గా అని కాదు కానీ అట్లా ఉండాలి కదా స్పేర్గా బాక్సెస్. ఇంకా వెడల్పుగా ఉంటే తినడానికి కష్టం అవుతుంది, ఇట్లా లోతుగా ఉంటే పిల్లలు ఈజీగా తినొచ్చు, కింద పడేసుకోకుండా తింటారని చెప్పి నేను ఇట్లా తీసుకున్నాను అనమాట. ప్రెజెంట్గా అయితే ఈ విధంగా అయితే మిన్నయ్య కోసం తీసుకున్నా. ఇంకా ఆ తర్వాత మిన్నయ్య కోసం ఒకటి నాప్కిన్ కూడా తీసుకున్నా బ్లూ కలర్ది. ఇంకా తర్వాత బాక్స్ పెట్టియడానికి అని చెప్పి ఒకటి బ్యాగ్ తీసుకున్నా. ఇంక ఈ బ్యాగ్ కూడా నాకు నచ్చింది. మరీ ఇంత పెద్ద బ్యాగా అనుకోండి, జస్ట్ ఏమో చెప్పలేమో, ఏదైనా ఒకటి స్పేర్ ఉండాలి కదా. ప్రెజెంట్గా స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మార్చొచ్చు, కానీ ఇప్పుడు ప్రెజెంట్గా అయితే తీసుకోవాలి కదా అని చెప్పి తీసుకున్నా. ఇంకా ఈ డే అయిపోయింది. నెక్స్ట్ డే, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మిన్నయ్యని లేపుతున్నాను. యాక్చువల్గా మిన్నే అయితే లేచేసరికి 9, 9:30 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అస్సలు లేవడు. ఇది 6:30కి లేపాను అనమాట. ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే కొంచెం ఎక్సైటింగ్ ఎక్కువ ఉంటుంది కదా, ఏ విధంగా స్కూల్కి వెళ్తాడు అని 6:30కి లేపిన. అటు ఇటు నుస్లి కొంచెం లేచేసరికి 6:40 అయింది అనుకుంటా. ఫస్ట్ డే కాబట్టి మిన్ను కూడా కొంచెం సపోర్ట్ చేసినాడు, లేచినాడు. ఇంకా లేచిన తర్వాత మిన్నయ్యకి స్నానం చేపించేసి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేసిన. ఫస్ట్ పాలు పెట్టి పాలు తాపించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని తర్వాత టిఫిన్ అయితే చేపించేసిన. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత తింటాడో తినడో కదా ఫస్ట్ డే, అయినా టిఫిన్ అక్కడ తినడానికి పాసిబుల్ అవ్వదు. ఇంట్లో అయితే కొంచెం ప్రశాంతంగా కూర్చొని తింటాడు కదా అని ఇంటి దగ్గరే తినిపించేసిన. అక్కడికి వెళ్తే ఏ విధంగా ఉంటాడో అని చెప్పి.
ఇంకా 10 o'clockకి వాళ్ళకి బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ కోసం కూడా మళ్ళీ వెళ్ళి ఇచ్చేసి వచ్చిన అనమాట. ఇంకా ఈ విధంగా అయితే నేను డ్రెస్అప్ చేసేసిన, రెడీ చేసి బొట్టు పెట్టేసి బ్యాగ్ అయితే ఇచ్చేసిన. ఇది బ్యాక్ ప్యాక్ ఒక 6-7 మంత్స్ అవుతుంది తీసుకొని, అది ఇప్పుడు యూజ్ అవుతుంది స్కూల్కి తీసుకెళ్ళడానికి. ఇంట్లో అయితే ఫుల్ యాక్టివ్గానే ఉన్నాడు, వెళ్తాను స్కూల్కి వెళ్తాను అని. కానీ అక్కడికి వెళ్ళినాక రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఉంటాడా లేడా అనేది అయితే కొంచెం భయంగానే ఉంది. కాకపోతే ముందు నుంచే మిన్నయ్యకి ట్యూన్ చేస్తున్నాను కాబట్టి మరీ అంతగా ఇబ్బంది పెట్టకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. తనకి ఏదైనా ముందు చెప్తే తర్వాత ఎక్కువ సతాయించడు. ఆ విధంగా ముందు నుంచే ఏదైనా కానీ నేను ముందే ట్యూన్ చేస్తాను అనమాట. సో ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చేసినాడు. ఇది నెక్స్ట్ డే కదా, డ్యూటీకి వెళ్ళి మార్నింగ్ తీసుకెళ్ళడానికి వచ్చేసినారు. ఇంకా వచ్చి రాగానే స్కూల్ టైం అయితే అయింది. సో అందుకనే డ్రాప్ చేసి వద్దామని చెప్పి వెళ్తున్నాము. ఎంత హ్యాపీ అంటే ft day ఎట్లా ఉంటుంది అని అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా ఆల్రెడీ ఇక్కడ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. స్కూల్ దగ్గర ఆల్రెడీ ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది మార్నింగ్. సో మేమంతా లేట్ కమర్స్ అనమాట. First day school late, first డేని లేట్గా వెళ్ళిపోయాము. బయట నిల్చున్నాము. ఇట్లా మాతో పాటు ఇట్లా కొంతమంది కూడా నిల్చున్నారు. ఇంకా తర్వాత లోపలికి అయితే తీసుకెళ్ళిన. ఇంకా మిన్నే అయితే full emotional అయిపోయినాడు. నేను వచ్చేస్తా, నేను ఉండను ఇక్కడ అని ఫుల్ ఏడుస్తున్నాడు. ఎంత ట్యూన్ చేసినా కూడా ఇక్కడికి రాగాలనే ఉంటా అని చెప్పినాడు ఇంటి దగ్గర. ఇక్కడికి రాగాలనే ఏడ్చేస్తున్నాడు. లేదు నేను మమ్మీ దగ్గరనే ఉంటా, లోపలికి వెళ్ళను అని ఏడ్చేస్తున్నాడు బయటనే నిల్చొని. ఇంకా మేమైతే ఓదార్చుతున్నాము, లేదు తల్లి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ వస్తాను, నీకు చాక్లెట్స్ ఇస్తాను, సో అండ్ సో అని. ఇంకా ఏదో విధంగా ఊరుకుంటాడు అని చెప్పి మేము ఊరుకోబెడుతున్నాం అనమాట. ఇంకా కొద్దిసేపు ఆడుకుంటాను మమ్మీ అంటే, సరే కొద్దిసేపు ఆడుకో, కొద్దిసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ లోపలికి పంపిస్తా అంటే, ఇంకా ఆయమ్మ కూడా ఇక్కడే నేను చూసుకుంటే ఇక్కడే ఉన్నాము, మేము కూడా ఇక్కడే ఉన్నాము. తను లోపలికి వెళ్ళేంత వరకు కాదు, తను లోపలికి వెళ్ళాక కూడా ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ నేను లోపలికి వెళ్ళి చూసి వచ్చానమాట, ఊరుకున్నాడా లేదా అని. అప్పటికి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా తన్ని చూసేవరకు నాకే ఫుల్ ఏడుపు వచ్చేసింది. నేను కూడా ఏడ్చేసాను అనమాట. full emotional అయిపోయింది, నేను కూడా మస్తు ఏడ్చిన. ఇంకా ఏవో నాకు కూడా మస్తు బాధ అనిపించింది. ఫస్ట్ టైం నేను వదిలిపెట్టి రావడం, తను ఏడుస్తూ ఉంటే నేను దయ లేకుండా మరీ అట్లా వచ్చేసిన. ఇంకా బాధ అనిపించేసింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసినాము.
ఏంటది మిన్ను?
స్కూల్లో ఏం చేసినాడు అంటే చెప్తున్నాడు మిన్నయ్య.
ట్రీయా? వావ్, చూద్దాం ఎవరేసినారు ఇది?
నేను ఇట్లా పెట్టిన.
ఎట్లా ఎట్లా తిన?
బయట.
చెప్పింది ఇట్లా అయ్యేవాళ్ళే.
మేడం చెప్పిందా? ఏది చూద్దాం, నీ ఫింగర్ చూపి. ఏది కలర్? ఏది?
కళ్ళ ఇట్లాంటిది.
ఏది?
ఇట్లాంటిది.
చూద్దాం. అవును, ఇదంతా నువ్వు వేసినావా?
అవును.
బాగుంది.
ఇదంతా నేనే వేసిన.
బాగుంది. స్కూల్ బాగుందా?
బాగుంది.
ఏం చేసినావు స్కూల్లో?
స్కూల్లో ఆడుకున్నా.
ఇంకా?
అది తీయం కొంటుంది. అన్నీ ఉన్నాయి.
అన్నీ ఆడుకున్నావా?
ఆడుకుంది, ఆడుకోలే.
ఆడుకోలేదా? బాక్స్ ఏది?
ఉంటున్నది.
చూద్దాం, ఓపెన్ చేయి. నీకొచ్చా?
రాదు.
వచ్చేసింది. ఏం తిన్నావు? ఎగ్ తిన్నావా? నువ్వే కంప్లీట్ చేసినా?
సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా పిల్లలతో ఏం చేశారు అనేది కన్వర్జేషన్ స్టార్ట్ చేస్తే కనుక ఇంకా పిల్లలు ఏదున్నా మనతో చెప్పుకోగలుగుతారనమాట.
మొత్తం? వావ్, సూపర్.
వాళ్ళకి మనకి మధ్యలో బాండింగ్ ఇంకా పెరిగిపోతుంది. సో ఇదండి ఇవాళ video. Thank you so much.